Tollywood successful director Anil Ravipudi ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. దీంతో ఆయన తదుపరి సినిమా టాలీవుడ్ సీనియర్ హీరో అయిన మెగాస్టార్ చిరంజీవి గారితో తీయాలని అనుకున్న విషయం తెలిసిందే. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఓకే అనేశారు. అనిల్ రావిపూడి చెప్పిన ఒక్క లైన్కి ఇంప్రెస్ అయిన మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాని ఓకే అనేశారు. ఇకపోతే ఈ సినిమా షూటింగ్ త్వరలోనే స్టార్ట్ కానుందట. ఈ సినిమా షూటింగ్ని చకచకా స్టార్ట్ చేసి చకచకా ఫినిష్ చేసి వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి మెగాస్టార్ చిరంజీవి గారి ఒక లుక్ బయటకు వచ్చింది. ఇదే చిరంజీవి గారు అనిల్ రావిపూడి సినిమాలో మెగాస్టార్ లుక్ అని ఒక నెట్టింట్లో వైరల్ అవుతోంది. దీనిపై సెలబ్రిటీలు కూడా చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా నిర్మాత దిల్ రాజు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో సినిమాలో భాగం కావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మెగాస్టార్ చిరంజీవి గారు సీనియర్ హీరో, ఆయన ఈ రోజులు కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా కోసం నేను ఎదురు చూస్తున్నా. ఇకపోతే లేటెస్ట్గా చిరంజీవి గారి లుక్ చూసా, అదిరిపోయింది అసలు. ఐదు వందల కోట్ల సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది ఈ సినిమా. చిరంజీవి లుక్ చూసి షాక్ అయ్యా నిజంగా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిర్మాత దిల్ రాజు గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఏడాది సమ్మర్లో రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే.